సినిమాలన్నీ పట్ పట్ మని గుర్తొచ్చేది.
ఉమ్,
వాటిని క్రాస్ చేసిన రోజే డాకు మహారాజ్కి value by any stretch of logic.
um,
కథ పరంగానా, టేకింగ్ పరంగానా, treatment, characterization, all that is your conception.
ఉమ్.
మీరు దీంట్లో ఏ రేంజ్లో దీన్ని మీరు ఆడియన్స్, బాలయ్య గారి ఫ్యాన్స్ ఇది చెప్తే ఇది ఇలా కొడుతుందని ఇందాక నుంచి చెప్తున్నారు అనుకుంటా.
ఆ, మీరు చెప్పిన నాలుగు సినిమాల కంటే బెటర్ సినిమా
ఆయన ఆగిపోయాడు.
షూర్గా.
హ్యాట్స్ ఆఫ్ అండి మీ గట్స్, మీ గట్స్కి నిజంగా.
మీరు సినిమా నేను చూసుకున్నా కదా, గట్సే ఉంది, నాకు తెలుసు కదా.
కాదు సార్, ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఒకటే.
కాదు బాబీ గారు,
ఇంటర్వెల్లోనే మీరు ఫోన్ చేసి వంశీ అఖండ కంటే బాగుందనో లేకపోతే లెజెండ్ కంటే బాగుందనో మీరు నాకు చెప్తారు చూడండి. ఇంటర్వెల్లోనే ఫోన్ చేసి చెప్పేస్తారు, సినిమా ఏదాకా వెయిట్ చేయరు మీరు అసలు, అంత బాగుంది సినిమా.
బాబీ గారు సార్,
బాబీ గారు, ఆ వెపన్ వెపన్ డిజైన్ గురించి చెప్పండి. అది టూ ఇన్ వన్ ఉంది, గన్ ఉంది, కత్తి గొడ్డలు ఉంది.
అదే
రెండు.
ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయండి?
మరి డబ్బులు ఎందుకు ఇస్తారండి మాకు? వాటికే కదా వీళ్ళు డబ్బులు తీసుకునేది.
సార్ కోర్ ఎమోషన్ అనేది
ఇందా నుంచి పాపం ఆ అమ్మాయి బాబీ గారు అంటుంది మీరు ఓవర్ యాక్ట్ చేస్తున్నారు. అడగమ్మా.
సార్, బాలకృష్ణ గారిని బోయపాటి గారు ఎలివేషన్ ఇచ్చినట్టు ఇంకా నాకు ఎవరు అంత బాగా ఇవ్వరు. బట్ ఈ సినిమాలో చూస్తే హార్స్ రైడింగ్ అవన్నీ ఎక్కువగా ఉన్నట్టుంది. బాలకృష్ణ గారిని ఏమైనా ఇబ్బంది పెట్టారు ఎక్కువ యాక్షన్ సీక్వెన్సెస్?
అంటే మీరు అన్నట్టు జాన్ థర్టీన్త్న మీరు ఎలివేషన్స్ ఏ రకంగా ఉన్నాయో నా నెంబర్ తీసుకొని ఖచ్చితంగా నాకు ఒకసారి నువ్వు అప్రిషియేట్ చేస్తావని నమ్మకంగా ఉందమ్మా. తర్వాత బాలకృష్ణ గారిది ఎలా ఉంటుందంటే ఆయన్ని ఇబ్బంది పెడతాం అనేది నేనే కాదు ఏ డైరెక్టర్ చేయలేడు. ఎందుకంటే పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ వచ్చి అర్ధరాత్రి మనం వెళ్ళమనేదాకా వెళ్ళరు ఆయన. గుర్రం ఎక్కమన్నా, కొండ ఎక్కమన్నా, రాళ్ల మించి దూకమన్నా చేస్తారు. డైరెక్టర్ చెప్తే కథ డిమాండ్ చేస్తే ఏమైనా చేస్తారు. ఎక్కడా కూడా మీకు యాక్షన్ సీక్వెన్స్ జరుగుతున్నప్పుడు ఏదైనా దెబ్బ తగిలినా సరే పక్క వ్యక్తికి కూడా తెలియనియరు. మళ్ళీ టేక్ ముందు అలానే నిలబడతారు ఆయన. సో ఎప్పుడు మాకు ఆ ఫీల్, ఆయన బాధపడుతున్న సంగతి మా దాకా రీచ్ అవ్వదు. అంత హానెస్ట్గా, అంత అగ్రెసివ్గా టువర్డ్స్ వర్క్ ఉంటారు ఆయన.
మీకు స్కేరీ అనిపించిందా? ఆయన బాడీ డబుల్ జనరల్‌గా యూజ్ చేయడు కదా! ఆహ్, సిక్స్టీ ఇయర్స్ కదండీ!
అవును, స్కేరీ అంటే బాడీ డబుల్ అంటే కొడతాడేమో స్కేరీనెస్ వచ్చేది.
కొంచెం ఆ యాక్షన్ సీన్స్.
బాడీ డబుల్ డూపుని కనపడనీయకూడదు ఆయనకి, డూప్ ఉండకూడదు.
ఆ!
అన్నీ నేను చే- ఇప్పుడు ఒక హీరో వయసు తీసి పక్కన పెడితే గుర్ర నా మా మా దాంట్లో ఛాలెంజ్ ఏంటి, గుర్రం నడపాలి సాలిడ్గా. అంటే మిగతా ప్యారల్ రైడర్స్తో పాటు ఆయన ముందు అందేలో ఉండాలి, ముందు లీడ్ చేయాలి. సో ఆయన గుర్రం రాకపోతే మేము డూపుని తీసుకొచ్చి ఆయన ముందే చేయొచ్చు. ఆయనే గుర్రం ఎక్కేస్తున్నాడు, ఆయనే మెట్లు ఎక్కేస్తున్నాడు, ఆయనే దూకేస్తున్నాడు. ఇవన్నీ ఉన్నప్పుడు డూపుని తీసుకొస్తే ముందు అప్పుడు స్కేరీనెస్ మాకు చూపించేవాడు ఆయన.
సార్ పర్టికులర్గా సాంగ్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సంక్రాంతికి.